నిర్వహించుకుంటున్నాం మనం స్వామి విద్యకు తన జీవితాన్ని అంకితం చేసిన త్యాగమై శ్రీమతి స్మరించుకుంటూ జాతీయ మహిళా వాతావరణంలో జరుపుకోవాలని ప్రభుత్వం పిలుపునిచ్చింది అలాగే రెండు వేల పదమూడవ సంవత్సరం నుండి మేము కస్తూర్బా గాంధీ బాలికా విద్యాలయాలలో సావిత్రిబాయి శ్రీమతి సావిత్రిబాయి పూలే గారి జన్మ దినోత్సవాన్ని పురస్కరించుకొని ఎంతో వైభవోపేతంగా మేము మా విద్యార్థినులతోని బాలికా విద్యాలయాలు కాబట్టి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి పిల్లలు సామాజికంగా వెనుకబడినటువంటి పిల్లలు ఉండేటువంటి పాఠశాలలు మేము కూడా ఉపాధ్యాయులుగా మహిళా ఉపాధ్యాయులు అందరూ మా పాఠశాలల్లో అందరూ మహిళలే పనిచేస్తారు మహిళా ఉపాధ్యాయునులు బాలికలు ఒక పండుగ వాతావరణంలో జరుపుకునేటువంటి ఈ జయంతి వేడుకలను మేము ఈరోజు చాలా నిరాశ నిస్పృహలతోని బాధాతప్త హృదయంతో ఇలా రోడ్డు మీద జరుపుకోవాల్సి వస్తున్నందుకు మేము చాలా బాధతో ఉన్నాము కానీ మహిళా చైతన్యాన్ని విద్యతో అజ్ఞానాంధకారంలో ఉన్నటువంటి సమాజాన్ని మేల్కొల్పడానికి విద్య మాత్రమే ఒక వెపన్ ఎడ్యుకేషన్ అనేటువంటిది కేవలం జ్ఞానం ఇచ్చేటదే కాదండి చైతన్యాన్ని మేల్పు అంటే దాగి ఉన్నటువంటి చైతన్యాన్ని ఒక నిప్పు రవ్వ ఆ నిప్పు రవ్వ లాగానే భావిస్తున్నాము మేము రేపటి తరాన్ని తన అడుగు జాడల్లో నడుస్తూ రేపటి తరాన్ని చైతన్యోపి అంటే చైతన్య చైతన్యవంతంగా మల మలచడానికి మేము ఉన్నామని అనుకుంటున్నాము ఈ రోజు మా జీత మా శ్రమని మా వెట్టి చాకిరిని మా బాణిసత్వాన్ని తర్వాత మా వివక్షని అన్నింటినీ పక్కన పెట్టి మేము సావిత్రిబాయి పూలే గారి అడుగుజాడల్లో నడవడానికి ముందు తరాలను నడిపించడానికి సిద్ధంగా ఉన్నాము సావిత్రిబాయి పూలే గారు చూపించినటువంటి మార్గంలో మేము నడుస్తాము సమాజాన్ని నడిపిస్తాము అందరికీ మహిళా ఉపాధ్యాయ దినోత్సవ శుభాకాంక్షలు ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు నేడుకలు ఇక్కడ మీద చేసుకోవడం జరుగుతుంది సో ఇంతటి దుస్తుంది ఎప్పుడూ సమాజంలో ఎన్నో వివక్షలు పరీక్షలు చేస్తున్నటువంటి ఉపాధ్యాయులందరిలో పంతొమ్మిది వేలకు మంది పైగా ఉన్నటువంటి ఉపాధ్యాయులలో పదమూడు వేల మందికి పైగా మహిళా ఉపాధ్యాయులే ఉన్నారు కానీ మహిళా ఉపాధ్యాయులకి మహిళలకి ఎలాంటి న్యాయం చేస్తుంది ఇప్పుడు ఉన్నటువంటి సమాజం సో అని మేము ప్రశ్నిస్తున్నాము సో మా కోరికలు పెద్దగా తీరనే కూడా ఏం కాదు సో ఈ రోజున ఈ సందర్భంగా మేము అందరిని కోరుకునేది ఒకటే రూలింగ్ లో ఉన్న వాళ్ళని మేము అడిగేది ఒకటే కనీసం మా కోరికలను మహిళా దిన సావిత్రిబాయి ఫులే గారి శ్రమించినటువంటి శ్రమను గుర్తించైనా మా మహిళలకు